క్రైస్తవులు పాత నిబంధన పండుగలు అనగా ఇశ్రాయేలీలు జరుపుకున్నటువంటి పండుగలు మరి జరుపుకోవాలా? ఈ రోజుల్లో చాలామంది మరి ఇటువంటి పండుగలు, పర్ణశాలల పండుగ, రొట్టెల పండుగ అని మరి జరుపుకుంటూ ఉంటారు. చాలామందికి ఉన్నటువంటి ఆలోచన మరి ఇది అందరూ జరుపుకోవాలా, అవసరం లేదా అనేటటువంటి ఒక ఆలోచన అయితే కొంతమందిలో ఉంది. దీనికి సమాధానము పౌలు గారు తన పత్రికలలో స్పష్టంగా వ్రాసినటువంటివి మనకు కనబడతాయి. ఎందుకొరకనగా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించడానికి అనేకమైనటువంటి ఆజ్ఞలు, కట్టడలు ఆయన నియమించాడు. అదేవిధంగా వారు వారికి పండుగలు కూడా దేవుడు నియమించాడు. కానీ పౌలు గారు తన పత్రికలలో మాట్లాడుతున్నటువంటి మాట గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలు చూసినట్లయితే, మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గురించి భయపడుచున్నాను. ఇది మరి దినములు, మాసములు ఆ రోజుల్లో ఇశ్రాయేలీల పండుగలలో ఇవి ఉన్నటువంటివిగా మనకు కనబడతాయి. ఎందుకనగా ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు కనానులో అన్యజనులతో కలిసి వారు వారి పద్ధతులను అనుసరించడానికి ఇష్టపడినటువంటి ఒక సమూహము కూడా మనకు కనబడుతుంది. కాబట్టి దీనిని బట్టి పౌలు గారు నూతన నిబంధనలో ఈ మాటలు వ్రాసినట్లుగా మనకు కనబడుతుంది. రోమా పత్రికలో మనము పద్నాలుగవ అధ్యాయం మొదటి ఆరు వచనాల్లో చూస్తే అక్కడ కూడా అనేకమైన విషయాలు పౌలు గారు చెప్తారు. మొదటి వచనాన్ని చూసినట్లయితే, ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచిదని ఎంచుచున్నాడు, మరి ఒకడు ప్రతిదినము సమానముగా ఎంచుచున్నాడు. ఇది కూడా మరి ఆ దేవుడు నియమించినటువంటి ప్రతిది కూడా శ్రేష్టమైనటువంటిది, మంచిది అనేటటువంటి విషయము మరి ఇక్కడ మనము గమనించాలి. కాబట్టి దేవునిని స్తుతించడానికి ఒక సమయము లేకపోతే ఒక దినము అనేటటువంటిది లేదు. కానీ ప్రతి వ్యక్తి దీనిని ప్రతి దినము దేవుని స్తుతించడానికి మరి ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉండాలి అనేటటువంటిది మరి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాక మన వ్యక్తిగత విషయాలను బట్టి అన్యజనులకు మనము తీర్పు తీర్చే అవకాశము లేదనంటే మనము పండుగ జరిపేటటువంటి విషయాన్ని బట్టి వేరే వారికి తీర్పు తీర్చే అవకాశము మనము కలగనీయకూడదు. కొలస్సీ సంఘానికి పౌలు గారు రాస్తూ రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చూస్తే, కాబట్టి అన్నపానముల విషయములలోనూ పండగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయములలోనైనను మీకు తీర్పు తీర్చ ఎవనికి అవకాశం ఇయ్యకుడి. ఇవి రాబో వాటికి ఛాయే కానీ నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. కాబట్టి పండగ, విశ్రాంతి, అమావాస్య దినాలు ఏవైనా కూడా ఎదుటివానికి అవకాశం ఇవ్వకుండా మనము వాటిని పాటించాల్సినటువంటి అవసరత ఉన్నది. క్రైస్తవులు పాత నిబంధన ఆచారాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. కానీ పౌలు గారు అనేకమైన విషయాలు మరి పరిశుద్ధ గ్రంథంలో ఆయన పొందుపరిచారు. మొదటిగా ఒకటి చూసినట్లయితే, మీరు క్రీస్తు నామమున బాప్తిసము పొందుకొని రక్షింపబడిన వారుగా ఉన్నారు. కొలస్సయి రెండు పదకొండు. క్రీస్తుతో కూడా మీరు కూడా సిలువ వేయబడి ఉన్నారు. గలతీ రెండు రెండు. క్రీస్తుతో కూడా మీరు పునరుత్థానము పొందినటువంటి వారు. కొలస్సయి మూడు ఒకటి. ఈ విధంగా మరి అనేక విషయాలు మరి మనకు నూతన నిబంధనలో మనకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మరి మనము పాత నిబంధన లేదనంటే ఇశ్రాయేలీలు పాటించినటువంటి ఈ పండుగలను ఆచరించాల్సినటువంటి అవసరము లేదు. ఇది మరి నూతన నిబంధనలో మనకు కనబడుతున్నటువంటి విషయం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.